Padmashali కుల బంధువులకు నమస్కారం. నేను మీ ఆడబిడ్డ భోగ శ్రావణి. మనం ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది. మన మహనీయులు, తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమకారులు, స్వాతంత్ర ఉద్యమకారులు గౌరవనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, వారు నిజంగా చూస్తే వారు ఎప్పుడో ముఖ్యమంత్రి అవ్వాల్సింది, కానీ ఎవరి వల్ల ముఖ్యమంత్రి కాలేకపోయినారు. ఇప్పుడున్నటువంటి గొప్పలు చెప్తున్నటువంటి వారి గురించి మంచి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ నాయకులు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఎందుకు ముఖ్యమంత్రిని చేయలేకపోయినరు? కేవలం ఒక బీసీ బిడ్డ, పద్మశాలి బిడ్డ అనే కారణంతోనేనా? అంతెందుకు, బీజేపీ పార్టీ మీ ఆడబిడ్డ భోగశ్రావణిని గుర్తించి అసెంబ్లీలో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మోదీ గారు, అరవింద్ అన్న గారి ఆశీర్వాదంతో నాకు టికెట్ రావడం జరిగింది. పద్మశాలి యుద్ధ బేరు మనం ఇక్కడ చేసుకున్నాం. అయినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మన నిజామాబాద్ నియోజకవర్గంలో మన బిడ్డ అయినటువంటి ఇరావత్ అనిల్ గారికి ఎంత మోసం చేసింది. ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అది ఇవ్వలేదు. చివరి వరకు మొన్న అంతెందుకు ఎంపీ టికెట్ ఇస్తా అని కూడా చివరి వరకు ఉంచి ఉంచి ఆ విషయంలో కూడా అనిల్ అన్న గారికి అన్యాయం చేయడం జరిగింది. దయచేసి పద్మశాలి కుల బాంధవురాల మనందరము కలిసి నడుద్దాం. రాజకీయంగా మనం ఎదిగినప్పుడే, రాజకీయంగా మనం ఉన్నప్పుడే మనకు హక్కులు మనకు సాధ్యమవుతాయి. ఈ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా కూడా మనకు అన్యాయం చేస్తూ మనల్ని ఎదగనీయకుండా చేస్తా ఉంది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో మనం ఏమిటో చూపిద్దాం, మన సత్తా ఏంటో చూపిద్దాం, బలం ఏంటో చూపిద్దాం. అందరం కలిసి నడుద్దాం. బీజేపీ పార్టీకి అండగా నిలిచి దేశం కోసం, ధర్మం కోసం ఆ పార్టీకి అండగా నిలిచి మోదీ గారిని, అరవింద్ అన్న గారిని గెలిపిద్దాం.